వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లపై వైసీపీ వెంకటగిరి ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కూటమి నేతలు తీవ్రంగా స్పందించారు. సోమవారం వెంకటగిరిలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ మాది మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వమని స్పష్టం చేశారు. తప్పుడు కేసులు పెట్టే సంస్కృతి టీడీపీది కాదని చెప్పారు. గత వైసీపీ పాలనలో కేవలం నిరసన తెలిపినందుకే తమ ఎమ్మెల్యేపై మూడు వందల ఏడు అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టిన విషయాన్ని ప్రజలు మర్చిపోలేదన్నారు.
మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి తెచ్చి చూసుకోండి, ఇరవై రెండు కోట్లు తెచ్చారు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు రెండు సంవత్సరాలు కూడా ఇంకో నెల పూర్తి కాల నూట ముప్పై ఒక్క కోటి తొంభై లక్షలు తెచ్చాడు మా ఎమ్మెల్యే గ్రాంట్. ఇది మాటల్లో చెప్పేది కాదు, ఇది చూపిస్తాను అందరికీ. మీరు కూడా రామ్ కుమార్ రెడ్డి గారు తెచ్చి చూడండి. దేనికి దేనికి అనేది అన్నా క్యాంటీన్కి పదహారు లక్షలు, కూడికి తీసుకు ముప్పై ఎనిమిది లక్షలు, అర్బన్ హెల్త్ సెంటర్ జగన్ కా మన ఎన్టీఆర్ నగర్ కాలనీలో కోటి రూపాయలు పెట్టి కట్టన్నారు. పదహైదవ ఆర్థిక సంవత్సరం తొమ్మిదవ వార్డులో ఇక్కడ ముప్పై ఆరు లక్షలు పెట్టి సిమెంట్ రోడ్డు, అమృత టూను నూట పద్నాలుగు కోట్లు తెచ్చారు, ఇచ్చారు. యూడిఎఫ్ కింద పదహారు కోట్లు, యుఐడిఎఫ్ కింద పదహారు కోట్లు, మొత్తం కలిపి నూట ముప్పై ఒక్క కోటి తొంభై లక్షలు తెచ్చారు. మరి పైన ఆ అంకికి దీ అంకికి ఏమైనా తేడా ఉందా? ఇరవై రెండు కోట్ల ఏడా, నూట ముప్పై ఒక్క కోట్ల ఏడా? రెండు సంవత్సరాలు పూర్తి కాక ముందు అవతల ప్రతిసారి వచ్చినప్పుడు తప్పుడు కేసులు అంటే పోలీసు వాళ్ళని దబాయిస్తాడు, మున్సిపల్ అధికారులని దబాయిస్తున్నారు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు దబా, అంటే ఏదో విధంగా అభివృద్ధిని ఆటంకపరచాలా, భయభ్రాంతులకు గురి చేయాలా ఆఫీసర్. నేను తప్పుడు కేసు విధానం తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో కాదా? మేము తీసుకొచ్చామా? మేమేమన్నా అప్పుడు పెట్టామా? అడ్రోట్లో దిష్టి బొమ్మ.
దేంతో దేంతో చేస్తాం? రక్తంతో చేస్తాం. అది మీ సంస్కారం, మీ కౌన్సిలర్ సంస్కారం. ఈరోజు మీ కౌన్సిలర్స్ ఏం చేశారు ఈ రెండు సంవత్సరాలు? మేము ఏది పెట్టినా మీరు అవరోధించారు, నిరోధించారు, ఏ పనులు చేయకుండా చేశారు. కనీసం లైట్లు వేసుకునేదానికి కూడా దిక్కులేని పరిస్థితులు తీసుకొచ్చారు మీరు. ఈరోజు ఏది ప్రెస్ మీట్లో పెట్టినా కూడా మీరు ఏది కూడా అప్రూవల్ ఇవ్వట్లేదు. ఈరోజు ఈ వెంకటగిరిలో మున్సిపాలిటీ అధోగతి చేసింది ఎవరు అంటే వైసీపీ నాయకులు. దీనికి ఎక్కడికైనా చర్చకు సిద్ధమా? రెండోది, ఈరోజు ఈ మన వాళ్ళు మాట్లాడినట్టు విశ్వోదయ గ్రౌండ్, విశ్వోదయ గ్రౌండ్లో ఆ రోజు మరి మేడం రా రాజ్యలక్ష్మి గారు మంత్రి ఉన్నప్పుడు వాళ్ళ హయాంలో ఇచ్చింది అనేసి అందరికీ తెలిసింది, మీరు కూడా చెప్పారు. ఎవరు ఇచ్చారు? ప్రభుత్వం ఇచ్చింది, దానికి వ్యాలిడిటీ ఉంది అన్నారు. ప్రభుత్వం అంటే ఎవరు? అధికారులు కాదా?
వైసీపీ ఇన్ఛార్జి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు తనదైన శైలితో మాట్లాడుతూ వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారిని, అదేవిధంగా అధికారులు అవినీతికి పాల్పడతారని చెప్పారు. మీకు నాలుగు సంవత్సరాలు మాత్రమే నాలుగు వెంకటగిరితో నేరుగా పరిచయం ఉన్నది. రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు కురుగొండ్ల రామకృష్ణ గారు ఈ నియోజకవర్గాల్లో అభివృద్ధి అంటే ఏంటో చూపించిన వ్యక్తి. వ్యక్తిగతంగా తన సొంత నిధులతో అయితే ఉంది, వ్యక్తిగత ప్రభుత్వ పరంగా కానీ అనేక అనేక పథకాలు అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి వెంకటగిరి నియోజకవర్గ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ఘనత కురుగొండ్ల రామకృష్ణ గారు. మీరు.